గాంధీనగర్ దేవాలయ ఘటనలో సైబరాబాద్ పోలీసులు అలర్ట్. పన్నెండు గంటలలోపు ఇద్దరు ముష్కరులను అదుపులోకి తీసుకున్న జీడిమెట్ల పోలీసులు. మద్యానికి బానిసైన ఇద్దరు వ్యక్తులు డబ్బు కోసం ఓ గుడిలో దొంగతనానికి పాల్పడి పోలీసులకు చిక్కారు. జీడిమెట్ల పోలీస్ స్టేషన్ పరిధి గాంధీనగర్లోని రామలింగేశ్వర స్వామి దేవాలయంలో నిన్న తెల్లవారుజామున మూడు గంటల ప్రాంతంలో గుడి తలుపులు పగలగొట్టి గుడిలో ఉన్న పూజ సామాగ్రి, ఆభరణాలను దొంగలించారు. ఉదయం గుడి తలుపులు తెరిచి ఉండడం గమనించిన స్థానికులు వెంటనే పోలీసులకు సమాచారం ఇచ్చారు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు పన్నెండు గంటల్లోపు ఇద్దరు నిందితులను గుడిలో ఉన్న సీసీ కెమెరాల ఆధారంగా దర్యాప్తు చేసి పట్టుకున్నారు. వారి వద్ద నుండి దొంగిలించబడిన ఆభరణాలు, పూజ సామాగ్రి, నాగపడిగ, పంచలోహ విగ్రహాలు, హారతి పళ్ళం, నీటిధార పాత్ర స్వాధీనం చేసుకుని ఇద్దరిని రిమాండ్కు తరలించారు.